హలో,
అమ్మా,
ఏమైంది?
ఓ అమ్మా,
ఎందుకు అట్లా ఎడతాను?
నేనున్నదే అమ్మ, నేను వచ్చేస్తున్నా ఇండియాకి.
ముందు ఏడు బాబు. అల్లుడు గారు ఏమన్నా అన్నారా?
వాడు నన్ను ఏమంటాడే, నేను వాడిని ఏమనకపోతే చాలు కానీ.
అచ్చి, ముందు ఆ ఏడు బాబు, ఎవరో చచ్చినట్టు అమ్మే అని ఏడుస్తున్నావు. ఇంతకేమైంది నిమ్మలంగా చెప్పు.
ఏం లేదమ్మా, నేను వీని చేసుకుంటే నా జీవితం ఎంత మంచిగా ఉంటుందో, ఈడికొచ్చి లగ్జరీ లైఫ్ బతకచ్చని ఈ తెల్లతోలేం చేసుకొని వచ్చిన కానీ ఈ ఉడకబెట్టిన కూరలు ఉడకబెట్టిన ఆకులు తిన్న నాతో అయితలేదమ్మా.
ఆ, నువ్వు ఇష్టపడి చేసుకున్న పెళ్ళే కదా ఇది.
నేను వచ్చేస్తా.
అచ్చి, ముందు ఆ ఏడు బాబు, నేను చెప్పేది విను. ఇక్కడ Telugu cooking champion twenty twenty five అని ఒక వంటల ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందంట. మస్తు మంది పార్టిసిపేట్ చేస్తున్నారంట. నాకు నిన్ననే లక్ష్మ అంటే చెప్పింది.
అంటే మన ఇండియా వంటలన్నీ వండుకోవచ్చా?
ఆ, నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నా.
పది లక్షలు క్యాష్ ప్రైజ్ కూడా ఇస్తున్నారంట.
పైసలు కూడా ఇస్తారా? వాళ్ళ యూట్యూబ్ ఛానల్ అలా వీడియోలు మస్తు వీడియోలు అప్లోడ్ చేస్తున్నారంట. ఎప్పుడు అప్లోడ్ చేస్తారు ఏంటి అనేది నీకు ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళ ఇన్స్టా పేజ్ ఒకటి ఉంటుంది, cooking champion twenty twenty five అని. అది ఓపెన్ చేసి దాంట్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. వాళ్ళు పెడుతూనే ఉంటారు, అప్డేట్ చేస్తూనే ఉంటారు, చూసుకో. ఊరికే ఫోన్ చేసి నన్ను చంపకి ఇట్లా వామ్మా, వాయ్యా అని చెప్పి.
సరే అమ్మా.
Blimp T V presents Telugu Cooking Champion twenty twenty-five. For more details, you can contact to nine seven three six nine seven nine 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 nine.